నమస్కారం, JTV NEWSకి స్వాగతం.
అవునా, నిజమే మీరు అనింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన తెచ్చిన పథకాలలో ముఖ్యంగా మనం ఇది చూసుకోవచ్చు, స్పందన ఉంది. ఆ స్పందన పథకం దాదాపు ఒక 4 సంవత్సరాల కాలం పాటు జగన్ గారు గవర్నమెంట్ ఫామ్ చేసిన 4 ఏండ్లు వరుసగా చూసుకున్నట్లయితే అద్భుతంగా ఆ పథకం ఇంప్లిమెంట్ అయింది. ప్రజలు ఎవరైనా సరే వాళ్ళకి ఏదన్నా అన్యాయం జరిగినా, వాళ్ళ హక్కులకి ఎక్కడైనా భంగం కలిగినా, ఎవరైనా సరే స్పందనలో పోయి కంప్లైంట్ ఇస్తే వితిన్ 1 వీక్లో ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి ఈ అధికారుల మీద తీవ్రమైన ఒత్తిడి కలిగించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రభుత్వంలో చేసినాడు. ఇప్పుడు ఏమైందిరా అంటే ఎలక్షన్స్ దగ్గరకు వస్తానయంగా ఒక సంవత్సరం ఉంది, ఎలక్షన్స్ వస్తాయి ఇంకా అదో ఇదో అని చెప్పేసి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తర్వాత ఈ పవన్ కళ్యాణ్ అందరికంటే ముందే, అంటే సంవత్సరం ఎలక్షన్స్ వస్తాయి, 1 ఇయర్ ఉంది కాలం అనగానే అందరు ఇద్దరు అబ్బా కొడుకులు ఇద్దరు బయటకు వచ్చినారు. బయటకు వచ్చి ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పటి నుంచే స్టార్ట్ చేసినారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి సంవత్సరం ముందే ఎన్నికల ప్రచారం మొదలు పెట్టుకున్నారో రకరకాల విధానాలతో, అప్పుడు ఈ అధికారులు కూడా ప్రభుత్వ అధికారులలో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా మనం గమనించినట్లయితే పోలీసు వ్యవస్థ ఏ విధమైనటువంటి మార్పులకు లోనైందిరా అని అంటే స్పందన పిటిషన్లను ఏ విధంగా నీరుగార్చాలా, వారం రోజుల్లో ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము కొన్ని ఆంక్షలు పెట్టి కొద్దిగా ఒత్తిడి తీసుకొచ్చినప్పటికీ ఈ వచ్చిన పిటిషన్లను నీరుగార్చే దాంట్లో ఆరితేరిపోయినారు ఈ 1 ఇయర్ కాలంలో. ఉదాహరణకు ఇప్పుడు మనం సమస్య వచ్చింది, నా హక్కుకు భంగం కలిగింది, లేకపోతే నాకు అన్యాయం జరిగింది, నేనేం చేసిన స్పందన పిటిషన్లో కంప్లైంట్ పెట్టా. కంప్లైంట్ పెట్టి పోలీస్ స్టేషన్కి పోగానే వాళ్ళు వెంటనే యాక్షన్ తీసుకోవటంలో అప్పుడులాగా ఏం చేస్తున్నారు, ఎస్ఐ దగ్గర ఎస్ఐ కానీ సిఐ కానీ ఉంటారు, వాళ్ళ ముందు పక్క 2-3 చైర్లు ఉంటాయి. ఆ చైర్ల దగ్గర కూర్చోబెట్టి ఒక కానిస్టేబుల్తో ఫోటో తీపిస్తారు. ఫోటో తీపిచ్చి ఏం చేస్తున్నారు, ఆ ఫోటోను సమస్య పరిష్కారం అయింది అంటే వీళ్ళు రాజీ అయినారు, ఎటువంటి చర్యలు మేము తీసుకోలేదు, ఈ పిటిషన్ను మేము క్లోజ్ చేస్తున్నామని చెప్పి ఆ పిటిషన్ డిస్పోజ్ చేసేవాళ్ళు. అంటే ఈ రకంగా ఏందనంటే పిటిషన్లను ప్రాసెస్ చేయకుండా వాటిని డిస్పోజ్ చేసి న్యాయం జరగకుండా చేసేవాళ్ళు. ఇప్పుడు న్యాయము చట్టము ఎవరికి అనుకూలంగా ఉందిరా అంటే ఎవరికి డబ్బు అయితే ఉంటుందో, ఎవరికి అధికార బలం ఉందో వాళ్ళకే న్యాయం దక్కుతుంది. కానీ నిజంగా అన్యాయానికి గురైనటువంటి బాధితులకు ఎటువంటి న్యాయం జరగల. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కనుక పోయి ఒకవేళ ఇదేందో కూటమి అన్నారు, ఈ కూటమి కానీ టీడీపీ కానీ ఎవడైనా సరే వేరే వాడు ఎవడొచ్చి కూర్చున్నా ప్రభుత్వంలో ఇదే విధానం కొనసాగుతుంది.
సామాన్యులకు, పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం అందనంత దూరంలో, అందని ద్రాక్ష పండులా ఎంత ఎగిరినా ఎంత ఊగిసలాడినా కూడా ఆ న్యాయాన్ని అందుకోలేని అధపాతాళానికి ఈ సామాన్య ప్రజలు వెళ్ళిపోతారు. నిజంగా న్యాయం అందాలి ప్రతి ఒక్కడికి, అన్యాయం జరిగిన ప్రతి ఒక్కడు న్యాయం జరగాలి, ఎవరి హక్కు అయితే భంగం కలిగిందో ఆ హక్కులను సాధించుకోవాలి చట్టం ద్వారా, న్యాయం ద్వారా అనుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారే పరిపాలన చేస్తే వాళ్లకు స్పందన లాంటి కార్యక్రమాలు ఇంకా ఆయన ఎన్నైనా తీసుకొస్తాడు. తీసుకొచ్చి న్యాయాన్ని చేరువ చేసే దిశగా ఆయన ఆలోచన చేస్తాడు. అంతేగాని ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరు వచ్చినా కూడా అదేందో చెప్పారు, పెత్తందారుల పాలన అంటే డబ్బున్న వాళ్ళదే రాజ్యం అవుతుంది. ఇది మాత్రం కన్ఫర్మ్.